నమస్కారం నారాయణ గారు.
నమస్కారం.
సార్, సిపిఐలో చాలా పదవులు అలంకరించారు, ప్రధాన కార్యదర్శిగా కూడా చేశారు మీరు. మరి ఎన్టీ రామారావు గారి గురించి అన్న ఎన్టీఆర్ ఛానల్ కాబట్టి ఎన్టీ రామారావు గారి గురించి మీకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆయనతో ఉన్న అనుబంధంగా చెప్పండి సార్.
ఎన్టీ రామారావు గారు ఆయన కళామ తల్లికి పితామహుడుగా, నట సామ్రాట్గా మా పరిచయం, సినిమాలు చూసేవాళ్ళం. ఆనాడు అక్కినేని నాగేశ్వరరావు ఎన్టీ రామారావు సినిమాలు చూసేవాళ్ళం. అట్లా మాకు అందరికీ చిరపరిచితులుగానే ఉంటారు. రాజకీయ రంగ ప్రవేశం చేశారు. అప్పటికి నేను చిత్తూరు జిల్లా తిరుపతిలో పార్టీలో పనిచేస్తున్నా, సిపిఐలో యాక్టివ్గా ఉన్నాను.
సిపిఐలో యాక్టివ్గా ఉన్నారు.
అప్పుడు నేను జిల్లా సెక్రటరీ కాదు, అయితే జిల్లాలో యాక్టివ్గా పనిచేస్తున్నాను. అప్పుడు ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేశాడు. రాజకీయ రంగ ప్రవేశం చేసే ముందు ఆయన చిరపరిచితుడు కదా అందరికీ, కాబట్టి కొత్తగా ఉండక్కర్లేదు.
అవును.
కానీ బహుశా భారతదేశ రాజకీయ చిత్రపటం, రాజకీయ పటంలో ఆయన పార్టీ పెట్టి ఆరు నెలల్లోనే మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి పొజిషన్ తీసుకొచ్చాడంటే is the first person.
అవును.
కళామ తల్లి రంగంలో నెంబర్ వన్నే, ఈ రాజకీయ రంగంలో కూడా నెంబర్ వన్నే.
ఓకే.
ఆయన ప్రారంభించి ఎట్టనే రావడం అంటే సరే, ఎంజే రామచంద్రరావు కళాకారుడే అయితే ఆయన డిఎంకే పార్టీ పెట్టి దానిలో ఉండి చీరొచ్చాడు తప్ప ఆయన సొంతంగా పార్టీ పెట్టింది లేదు.
రావటం అనేది పనిచేసి, అవును అవును.
ఇంత సొంతంగా పార్టీ పెట్టి త్వరలోనే అధికారం రావడం అనేది NTR యొక్క కళామ తల్లికి సేవ చేసినటువంటి నేపథ్యం, తర్వాత రాజకీయ నేపథ్యం కూడా. ఆయన వచ్చిన టైంకి ఎట్టుందంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చాలా అధ్వాన పరిస్థితికి పోయింది. అప్పటికే ఐదు ముఖ్యమంత్రులు మారారు, దాదాపు ఇది ఓడిపోయే దశలో ఉంది. అప్పుడు కమ్యూనిస్టులు, గౌతు లచ్చన్న అందరూ కలిసి ఒక ఫ్రంట్ ఏర్పడి ఈ కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా ఒక ఉద్యమం సాగించడానికి ఒక పెద్ద చేస్తున్నాం, జరుగుతున్నాయి. ఆ నేపథ్యంలో విజయవాడలో ఫస్ట్ టైం మేయర్ ప్రత్యక్ష ఎన్నికలు జరిగినాయి. ప్రత్యక్ష ఎన్నికలు జరిగితే ఫస్ట్ టైం సిపిఐ గెలిచింది పెద్ద మెజారిటీతోటి, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. విశాఖపట్నంలో బీజేపీ గెలిచింది, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. అంటే కాంగ్రెస్ పార్టీ పతనం స్టార్ట్ అయిపోయింది.
అవును.
ఆ టైంలో మేము సిపిఐ, సిపిఎం సొంత పార్టీని కలిపి ప్రయత్నం చేస్తున్నాం. ఆ టైంలో ఎన్టీ రామారావు వచ్చి రాజకీయ రంగ ప్రవేశం చేశాడు. రావడంతో కాంగ్రెస్ పార్టీని ఓడించేటువంటి శక్తి ఎవరికి ఉందని చెప్పేసి ప్రజలు వారికి వారే ఆలోచించుకొని NTR అయితే రాజకీయ కాంగ్రెస్ ఓడించగలడు అని యాంటీ కాంగ్రెస్ ట్రెండ్ మొత్తం ఆయన పక్క వెళ్ళిపోయింది.
ఆయన పక్క వెళ్ళిపోయింది. మరి మీరందరూ అప్పుడు సపోర్ట్ ఇవ్వలేదు కదా ఆయనకి స్టార్టింగ్లో?
అవును, మేమంటే మేము ఒక ఫ్రంటే పెట్టుకున్నాం కదా, మేము అధికారం రావాలి మేము కోరుకుంటున్నాం.
అదే.
కానీ ఎన్టీ రామారావు వచ్చిన కాడికి మేము సక్రమైన అంచనా వేయలేకపోయినాం.
ఓకే.
వాస్తవం చెప్పాలంటే సక్రమైన అంచనా వేయలేకపోయినాం. ఆయన ఏముంది తెలుసు, నీ కళాకారుడు, ఆయన రాజకీయాలు ఏం తెలుసు అనేటువంటి తేలిక భావం మా పెద్ద నాయకుడికి ఉండింది.
అవును.
మాకు లేదు, కింద వాళ్ళకి, మా పెద్ద నాయకుడికి ఉంది.
అదే. ఓకే.
కేరళ కమ్యూనిస్ట్ పార్టీ తీర్మానం చేసి పంపించింది, ఎన్టీ రామారావు రాజకీయాలకు వస్తున్నాడు, ఆయన మీరు అపోజ్ చేయబాకండి అని కేరళ కమ్యూనిస్ట్ పార్టీ మాకు <laughs> తీర్మానం చేసి పంపించింది.
ఓకే.
మేము ఆలోచిస్తే మేము అందరం కలిసి ఒక ఫ్రంట్గా ఉన్నాం కదా, ఎంత సాధ్యం అవుతుందని చెప్పేసి అని అనుకొని ఒక్క స్టేజ్కి వచ్చేకాడికి మేము కూడా సాఫ్ట్ అయినాం. ఇంకా ఆయన జన ప్రపంచం బ్రహ్మాండానికి వస్తూ ఉంది.
అప్పుడు చంద్రరాజేశ్వర లాంటి వాళ్ళతో ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టుకుంటూ కూడా సక్సెస్ కావడం లేదు.
ఓకే.
ఒక స్టేజ్కి వచ్చేకాడికి మేము కూడా మేము ఏదో రిలీజ్ కావాల్సిందే, don't go against, మన మన పార్టీ మనం పని చేసుకుంటా పోదాం, అంతేగాని ఆయన అపోజ్ చేసే పని లేదు.
అదే. ఒకవేళ మీరు కూడా కలిసి ఉంటే ఇంకెక్కువగా బలంగా వచ్చేయేమో.
వస్తున్నా ఆయన రాజకీయ పార్టీ పెట్టాడు, ఒక స్టేజ్ వచ్చింది. అప్పుడు ఎన్టీ రామారావు గారే అటు సిపిఐ సిపిఎం నాయకుల్ని కలిశాడు, కలిసి పని చేసుకుందామని. అప్పుడు గిరిప్రసాద్ గారు మాకు ఉన్నారు, తర్వాత సుందరయ్య గారు ఉన్నారు. కలిసి పనిచేసి కలిసి పనిచేసి సీట్ల ఒడంబడికి సంబంధించి కొంత వచ్చింది. అసలు బీజేపీతో ఉంటే మాకు ఉండదని మనం చెప్పాం. బీజేపీ ఆయన దూరంగా పెట్టేసేటప్పటికి అయితే సీట్ల పంపిణీలో స్వీయ మానసిక ధోరణులు పెరిగినాయి. సిపిఎం, సిపిఐ, గౌతు లచ్చన్న అంతగా ఒక తొంభై ఎనభై సీట్లకు పైన దాకా అడుగుతున్నారు. ఆయన వల్ల కాలేదు అడ్జస్ట్ చేయడానికి. మాకు దాదాపుగా ఒక నలభై నలభై ఐదు సీట్ల దాకా ఇద్దరికి ఇవ్వడానికి ఆయన సుముఖత వ్యక్తపరిచాడు. అయితే సీట్లు కొన్ని కొన్ని సీట్లు మాకు కావాలని చెప్పేసి అని పట్టుపట్టారు.
పట్టుబట్టారు.
ఒకటి చెప్పాను కదా, ఎంత కమ్యూనిస్ట్ అయినా కొన్ని స్వీయ మానసిక ధోరణులు ఉంటాయి. పట్టు లేకుండా ఫలానా సీటే మాకు కావాలి, ఫలానా సీటే మాకు కావాలి అన్నప్పుడు తనకున్న ఇబ్బంది తనకు ఉంటాయి.
హ్మ్.
పడి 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 చివరికి వీలు కాలేదు. వీలు వీలు కాకుండా ఇంకా సొంతంగా అరేంజ్ చేసుకున్నాడు, అనౌన్స్ చేసుకునేసాడు. మేము సపరేట్గా పోయినాం.
హ్మ్. ఓకే.
అప్పుడు నాకు తెలిసి రామోజీరావు అడిగాడట, ఎందుకు ఫెయిల్ అయిపోయింది అని. అంటే వాళ్ళు ఇన్ని సీట్లు అడిగారు, ఈయన ఇన్ని సీట్లు అడగడానికి సిద్ధపడ్డాడు, ఒకటి రెండు సీట్ల కాడ ప్రాబ్లం వచ్చిందంటే అన్ని సీట్లు కమ్యూనిస్ట్కి ఇచ్చేస్తే ఇంక ఈయన పరిపాలన ఏముంటుంది, మొత్తం వాళ్ళే పరిపాలిస్తారట అన్నాడట.
<laughs> అదేగా మరి.
మొత్తానికి ఆ ప్రపంచంలో మరి మొత్తం నష్టం వచ్చేసింది, బాగా జరిగింది.
నష్టం మీకే నష్టం జరిగిందక్కడ.
ఎందుకంటే ఎందుకంటే నష్టం ఏంటంటే మా పార్టీలో ఉండేవాళ్ళు కూడా యాంటీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఇంక వీళ్ళు నమ్ముకుంటే కుదరదని మా ఫాలోయింగ్ కూడా పోయింది, మేము బలహీనపడడానికి. అంతెందుకు, మా ఇల్లు నాన్ పార్టీ, మా అన్నవాళ్ళు బిజినెస్ చేసేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, పార్టీ అంటే పడదు.
హ్మ్.
నేను కమ్యూనిస్ట్ పార్టీ అని తెలిస్తే కూడా నాకు నన్ను ఆదరించేవాళ్ళు కాదు, వీడేదో లేబర్ పార్టీ వాడు అని. ఎన్టీ రామారావు రాగానే మా అన్న వాళ్ళంతా మంచి కట్అవుట్ డ్రెస్ డ్రెస్ చేసుకొని రంగ ప్రవేశం చేశారు.
ఓకే.
వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని జీబులు పెట్టుకొని ఓ ఇక హడావిడి చేస్తున్నారు. దాన్ని బట్టి నాన్ పొలిటికల్గా ఉండేవాళ్ళందరూ కూడా పాలిటిక్స్లోకి వచ్చారు.
హ్మ్.
అంతకుముందర రెడ్డీస్ ఎక్కువ పాలిటిక్స్ అజమాయిషి ఉండేది, కమ్మాస్ ఐసోలేటెడ్గా ఉండేవాళ్ళు.
హ్మ్.
ఎన్టీ రామారావు వచ్చినాక ఎన్మాస్ కాంగ్ మీ కమ్యూనిటీ మొత్తం కూడా అప్పుడు వాళ్ళేంది వ్యాపారం, వ్యవసాయం, అంతకు మించి వాళ్ళు ఎక్కడికి పోయేవాళ్ళు కాదు. ఈయన రాగానే అంత రాజకీయ రంగం దిగారు, యాక్టివ్ అయ్యారు. Non political cadre becomes political active.
Okay.
Example మా ఇల్లే, నేను తప్ప మా వాళ్ళందరూ అటే పోయారు. అంటే దాన్ని బట్టి I can assess Congress పార్టీని ఓడించాలంటే ఈయన సరైన వాడు, తర్వాత ఆయన మీద అభిమానం, తర్వాత ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అభిమాన సంఘాలు ఉన్నాయి, అట్లా ఆయన గెలిచాడు.
సరేనండి.
తర్వాత ఆయన ఆయన పార్టీకి ఆయన చేసుకుంటాడు. మేము కూడా ఒక నాలుగైదు సీట్లు గెలిచి ఉంటున్నాము. ఖమ్మం ఎక్కువ ఖమ్మం, నల్గొండ గెలిచాము.
అవును.
మిగతా చోట గెలవలేదు. అయితే త్వరలోనే నాదెండ్ల భాస్కరరావు ఎపిసోడ్ వచ్చింది.
అవును.
దాంతో ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసం అందరూ కలవాల్సి వచ్చింది.
పరిరక్షణ. అవును.
బీజేపీ మొదలుకొని కమ్యూనిస్టులు మొదలుకొని ఎన్టీ రామారావు దాకా మొత్తం మంది కలిసి ఒక ఐక్య ఉద్యమానికి నాంది పలికింది.
హ్మ్. అవును.
అది నాదెండ్ల భాస్కరరావు పుణ్యం అది.
అదే అదే. అవును. అవును.
అప్పుడు ఆ టైంలో నేను ఇక్కడ జిల్లాలో చిత్తూరు జిల్లాలో పనిచేస్తున్నా. అప్పుడు ఎన్టీ రామారావు గారు ఆ పర్యటనలో భాగంగా తిరుపతి కూడా వచ్చారు.
హుహు.
తిరుపతి వచ్చినప్పుడు పెద్ద పెద్ద జనం బాగా వస్తున్నారు కదా.
అవును.
అప్పుడు టీడీపీ వాళ్ళకి ఏంటంటే పార్టీ ఉంది కానీ నిర్మాణం ప్రజా క్యాడరు అట్లా లేరు, గుంపు గుంపుగా ఉంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు తిరుపతిలో ఉన్న అన్ని పొలిటికల్ పార్టీస్ కలిసి ఎన్టీ రామారావు గారు వస్తున్నప్పుడు డయాస్ని కంట్రోల్ చేయాలి. నేను మామూలుగా కాంగ్రెస్ డయాస్ని కంట్రోల్ చేయడం కష్టం, అందరూ దూరేస్తారు.
హ్మ్.
అట్లా కంట్రోల్ చేయాలంటే నారాయణకి డయాస్ బాధ్యత ఇవ్వాలని చెప్పేసి అని ఏకాగ్రత తీర్మానం చేశారు అందరూ, అన్ని అందరూ కలిసి.
ఓకే. ఓకే.
అప్పుడు డయాస్ మొత్తం కంట్రోల్ నాకు ఇచ్చారు, అంటే నాకు పార్టీకి ఇచ్చారు.
హుహు.
నేను పార్టీ కేడాన్ని చుట్టూ డయాస్ చుట్టూ పెట్టి కంట్రోల్ చేసి ఎవరిని మా లిస్టులో ఉండేవాళ్ళు తప్ప ఇంకెవరు వచ్చినా రావడానికి వీల్లేదని కట్టుదిట్టం చేశాం.
హుహు.
చేసినప్పుడు ఎన్టీ రామారావు గారికి కుడి భుజం పిఆర్ మోహన్ లాంటి వాడు వస్తారు కదా, ఏయ్ నేను పోతాను లోపలికి అంటే మా వాళ్ళు ఒప్పుకోలేదు.
హుహు. హ్మ్.
ఆ కంట్రోల్ మొత్తం మాకిచ్చి మేము మీటింగ్ చేసి అప్పుడు ఎన్టీ రామారావు గారు నేను అనౌన్స్ చేశాను, ఆహ్వానించాను, నేనే షేక్ హ్యాండ్ ఇచ్చి డైరెక్ట్ కోసం పెట్టుకున్నాను.
ఓకే.
ప్రత్యక్షంగా నేను డైరెక్ట్గా అంటే అది కూడా ఎట్లా ఆ మీటింగ్ మొత్తం కండక్ట్ చేసే బాధ్యత తీసుకున్నాను, కంట్రోల్ చేసే బాధ్యత.
ప్రత్యక్షంగా డైరెక్ట్‌గా అప్పుడే. హ్మ్. ఓకే.
అట్లా ఒక రాష్ట్రం మొత్తం పెద్ద వెలుగుగా వచ్చింది. తర్వాత మళ్ళీ
నైన్టీన్ ఎయిటీ ఫైవ్‌లో పొత్తుతోనే మీరు పనిచేశారు.
అప్పుడు రిజిస్టర్ రిజిస్టర్ అయిన తర్వాత మళ్ళీ ఆయన ఏం చేశాడు, ఈ వీళ్ళంతా నేను చూడదలుచుకోలేదు, ఇది నాదెండ్ల భాష అంటే వాళ్ళు చూడాలంటే నాకు చలదు, ఇక్కడ రద్దు చేసి పారేశాడు.
అవును.
చేసి మళ్ళీ ఎలక్షన్ పెట్టాడు.
ఎలక్షన్ పెట్టారు.
అప్పుడు మాకేమైంది, బీజేపీ ఉంటే మేము ఉండాలని, మేము ఉంటే బీజేపీ ఉండాలని అనుకుంటాం కదా.
హ్మ్.
బట్ అందరం కలిసి పనిచేసాం.
అవును.
ఈ ప్రజా ఉద్యమంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమంలో నెల రోజుల పాటు జరిగితే అన్నింటిలో కలిసి పనిచేసాం.
హ్మ్. ఓకే.
అప్పుడు బీజేపీ వేరు మేము వేరు అనేది వీలుగాల ఆ ఉద్యమం.
అవును.
అప్పుడు ఎన్టీ రామారావు చేసిన సరే మీకు ఇచ్చే చోట వాళ్ళకు ఉండదు, వాళ్ళకి మీకు ఉండదు, ఆ విధంగా వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకోనండి అని ఒక కాంప్రమైజ్, దీని రాజకీయ కాంప్రమైజ్ కాదు అది, అయినా తప్పదు, అప్పుడు విడిపోవడానికి వీలు లేదు.
అదే.
అట్లా మేము మళ్ళీ టీడీపీతో కలిసి పనిచేసాం.
నారాయణ గారు, ఎన్టీఆర్ గారికి సంబంధించి ఇంకా హ్మ్.
నేను ఒక మాట చెప్పాలంటే ఆయన సామాన్య కుటుంబం నుంచి కళామ తల్లికి నమ్ముకొని కోర్టు సైడ్ మాట వాస్తవం. పేదరికం అనేది ఆయన గమనంలో ఉన్నా కూడా ఆయన పేదరికం కాదు, వాళ్ళ పిల్లలు కాదు.
హ్మ్.
అయినా ఇంటర్ రాగానే ఫస్ట్ కేజీ రెండు రూపాయల బియ్యం పేదవాళ్ళకి బియ్యం ఇచ్చాడు.
అవును.
తర్వాత బీసీ రిజర్వేషన్స్ పెట్టి పేదవాళ్ళకు కూడా రాజకీయ పెత్తనం వచ్చేట్టు చేశాడు స్టేట్ లెవెల్లో.
అవును. హ్మ్.
తిరుపతిలో గురవారెడ్డి అంటే వాళ్ళు మొగటోని మహారాజులు.
అవును.
అట్లాంటి గురవారెడ్డికి బస్ స్టాండ్లో టికెట్లు అమ్ముకునే వాళ్ళు తీసుకొచ్చి పెట్టి ఆయన
ఆయన కూడా గెలిపించారు.
అట్లా రాజకీయాలలో సామాన్య మధ్యతరగతి ప్రజానికానికి ఒక రాజకీయ హక్కులు కల్పించాడు, ఆత్మధైర్యం కల్పించినాడు, స్త్రీలకి హక్కులు కల్పించాడు, కేజీ రెండు రూపాయల బియ్యంతో పాటు అనేక సంక్షేమ పథకాలు ప్రకటించాడు.
హ్మ్. ఎందుకంటే మున్సబులు కర్ణాల వ్యవస్థను కూడా అది
అది కీలకమైంది. అది మున్సిపల్ కరణాలు చాలా బద్మాష్ పనులు చేసేవాళ్ళు.
అవును. అవును.
వాళ్ళందరినీ ఒక్క దెబ్బతో కొట్టారు, పడేశారు. కానీ చాలామంది బెదిరించారు, సార్ కరణాలు అందరూ తెలంగాణ ప్రాంతంలో కరణాలు చాలా పవర్ఫుల్ అంటే ఏమన్నా కానీ అన్నాడు, కొట్టాడు పడేశాడు.
ఆ మొండితనం కూడా ఉపయోగపడింది అక్కడ.
అదే అది చెప్తా, మొండితనంతోనే పైకి వచ్చాడు, మళ్ళీ మొండితనంతోనే పై కిందికి వెళ్ళిపోయాడు.
పైకి వచ్చాడు. అదే అదే.
అని తర్వాత ఆయన తీసుకున్న పనుల్లో కళాకారుడు కూడా బౌద్ధ బుద్ధ బుద్ధుని విగ్రహం ఎవరు పెడతారు?
అవును పెట్టడం. అవును.
తర్వాత ట్యాంక్ బండ్ పైన చేసింది.
అవి ఆ ట్యాంక్ బండ్ మీద మొత్తం
కానీ తర్వాత ఆయన తిరుపతిలో వేద విద్యాలయం పెట్టడానికి అందరూ చూశారు, ఆయన చూశాడు, బెస్ట్ ప్లేస్ సెలెక్ట్ చేశాడు.
అవును.
పోయి చూడండి ఇప్పుడు కూడా వేద విద్యాలయం ఆడికి పోగానే ఒక మంచి ఇది వస్తుంది.
ఓకే.
అట్లా ఆయన కళామ దృష్టి ఎక్కువ.
అదే. అలాగే తెలుగు విశ్వవిద్యాలయం పెట్టి మరి ఆ కళలను ఎంకరేజ్ చేయడం కానీ.
తర్వాత రాజకీయ పార్టీని కూడా, రాజకీయ పార్టీ, పొలిటికల్ స్కూల్స్ అవి కూడా పెట్టుకొచ్చాడు. అట్లా ఆయన ఆయన బ్రేక్ త్రూ చేశాడు. సోషల్ లైఫ్లో బ్రేక్ త్రూ చేశాడు, పొలిటికల్ లైఫ్లో బ్రేక్ త్రూ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళందరూ పోటీ పడుతున్నారు.
అవును. అంటే ఈ లెక్కన తెలుగుదేశం పార్టీ రావటం అనేది ఒక ఇప్పుడు చరిత్రలో ఒక మర్చిపోలేని ఘట్టమే.
టీడీపీ వచ్చినానే కదండి బీసీస్కి రాజకీయ స్థానం కల్పించబడింది, అంతకుముందు లేదు కదా.
అదే ఇంతకుముందు లేదు.
మరి ఆ బియ్యం రాబట్టే కదండి పేదవాళ్ళకి అందరికి పస్తులు లేకుండా
అవును.
బతకగలుగుతున్నారు.
ఆయన పెట్టిన పథకాలనే ముందుకు తీసుకెళ్లారు అంతే, కొత్తగా చేసింది ఏం లేదు.
అది అది మహిళ చేస్తున్నారు.
అదే అదే.
ఒక కాంగ్రెస్ పార్టీ అని అంటున్నాడు, ఈ అడవి పని చేసిపోయాడు అబ్బా, ఆ బుద్ధ విగ్రహం తెచ్చాడు, లోపల పడిపోయింది, అది తీయలేక చస్తున్నాము, కేజీ రెండు రూపాయలు బియ్యం వాడు చస్తున్నాము మేము, ఇట్లాంటి పని చేసిపోయాడు అబ్బా అని అనేవాళ్ళు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
అవునవును. అదే
అట్లా ఒకటి ఉందండి, ఆయన ఏమైనా డెసిషన్ తీసుకుంటే స్పాంటేనియస్ డెసిషన్ తీసుకుంటాడు, దానిలో లెక్కలు చూడడు, ఈ లెక్కలు తప్పులు అవి చూడడు.
అదే అదే ఫాస్ట్ నిర్ణయం.
ఒక ఎమోషనల్ చూశాడు, ఇది ఇది అవసరం అంటాడు, చేసి పారేస్తాడు.
అదే.
దానికి ఎంత డబ్బులు ఖర్చు అవుతుంది, సాధ్యాసాధ్యాలు ఏంటి చూసేవాడు కాదు. He felt and you want do it.
అదే.
పేదవాళ్ళకి న్యాయం చేయాలా, ఏం చేయాలా, ఇప్పుడు బియ్యం పెట్టి అన్నం తినాలా, పెట్టేసి పారేసాడు. పేదవాళ్ళు ఎందుకు రాజకీయాలు పైకి రావడం లేదు, ఎందుకు డబ్బులు ఉన్న వాళ్ళు అగ్రకులాలు ఎందుకు వస్తున్నారు, బీసీ రిజర్వేషన్ లోకల్ పడిచి పెట్టేశాడు దెబ్బతో. తర్వాత అంతా ఒకప్పుడు తహసీల్దార్ని కలవాలంటే మంత్రిని కలిసినట్టు లెక్క కాదు.
భయపడిపోయేవాళ్ళు ముందు.
మేమంతా ఎస్ఎల్సీ పాస్ అయ్యి నాకు సర్టిఫికేట్ కావాలి కదా, ఆ తహసీల్దార్ పోయి కలవాలంటే ఎంత కష్టమో. ఇప్పుడు అది మండల వ్యవస్థ పెట్టాడు, అంటే ప్రజల ముందరికి పాలన తెచ్చిపెట్టాడు. The best.
అదే.
ఇప్పుడు ఏమైంది, ఎవరైనా పోగలరు మండల ఆఫీస్కి, మాట్లాడుకోగలరు. అప్పుడు అట్లా లేదు. అందువల్ల పరిపాలన వ్యవస్థని ప్రజల ముందుకు తీసుకురావడంలో
ఆ సమితులు ఉండేవి, ఆ సమితుల దగ్గరికి వెళ్ళి అసలు దొరికేవాళ్ళు కాదు లెక్క.
ఆ సమితి ప్రెసిడెంట్ అంటే వాడికి మంత్రి కింద లెక్కండి, మళ్ళీ కష్టం కలవాలంటే.
అవును.
అట్లాంటిది ఇప్పుడు ఎంఆర్ఓని కానీ ఎం ఎంపీపీని కానీ అడ్వర్టైజ్ కలుసుకోవచ్చు.
అవును.
అందువల్ల పరిపాలనా సౌలభ్యం ప్రజానీకానికి ఉపయోగపడే చేశాడు, పేద ప్రజానీకానికి కావాల్సిన సహాయం చేశాడు, ఒక బ్రేక్ త్రూ చేశాడు.
అవును.
అండ్ ఆ విషయంలో NTR వారు కలకాలం మిగిలిపోతాడు
అదే. నలభై మూడేళ్ళైనా తెలుగుదేశం పార్టీ ఇవాళకి ప్రజలు ఆదరిస్తున్నారంటే, పట్టం కడుతున్నారంటే ఆనాటి బీజాలే.
అంతే. NTR బేసే. ఆయన ఆ రోజు పెట్టిన ప్రకటన తర్వాత ఎన్టీ రామారావు వ్యతిరేకించే పొలిటికల్ పార్టీస్ వచ్చినా దాన్ని కాదనలేకపోతున్నారు.
అదే.
ఇంకా వాళ్ళు ఇంకా ముందుకు పోతున్నారు తప్పితే ఇది తప్పని చెప్పలేకపోతున్నారు.
అవునవును. అదే. అవును. Thank you Narayana గారు, మీరు మా స్టూడియోకి వచ్చి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు.